తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో పుష్పయాగం వైభవంగా జరిగింది. శ్రీ సీతారామ లక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు ఆలయంలోని ఊంజల్ మండపంలో వేద మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ వైభవంగా పుష్పయాగం నిర్వహించారు. తులసి, చామంతి, గన్నేరు, మల్లెలు, వృక్షి, కనకాంబరాలు, రోజా, తామర, కలువ, మొగలి రేకులు తదితర 11 రకాల పుష్పాలు, 6 రకాల ఆకులు, మొత్తం 3 టన్నుల సుగంధ సుమాలతో స్వామి అమ్మవార్లను అభిషేకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామని నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో.